ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖర్జీ గారింట్లో మిథున బర్త్డే పార్టీ జరుగుతూ ఉంటుంది. మిథునే బర్త్డే పార్టీకి గెస్టులందరూ కూడా వస్తారు. ముఖర్జీ గారు మహాలక్ష్మి వాళ్ళని కూడా ఇన్వైట్ చేస్తారు. మహాలక్ష్మి వాళ్ళు అంతా కలిసి ముఖర్జీ గారి ఇంటికి వస్తారు. సీత మాత్రం ఎందుకో ఆలస్యంగా వస్తుంది. సీత వచ్చేసరికి గెస్ట్లు అలాగే మహాలక్ష్మి ఫ్యామిలీ, ముఖర్జీ గారి ఫ్యామిలీ అందరూ కూడా హాల్లోనే ఉంటారు. సీత ముఖర్జీ గారి భార్య తులసిని చూసి బాగున్నారా పిన్ని అని చెప్పి అడుగుతూ ఉంటుంది. తనకేమైందమ్మా, ఎప్పుడు ఇలానే నవ్వుతూ ఉంటుంది అని ముఖర్జీ గారు సీతతో చెప్తూ ఉంటారు. ఇక ముఖర్జీ గారు అలా అనగానే సీత, తులసి ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటూ ఉంటారు. ఎక్స్క్యూజ్ మీ అని చెప్పి ముఖర్జీ గారు లోపలికి వెళ్తారు. మీ అమ్మాయి రెడీ అయిందా పిన్ని గారు అని చెప్పి సీత ముఖర్జీ గారి భార్య తులసిని అడుగుతూ ఉంటుంది. రెడీ అవుతుందమ్మా, నేను వెళ్ళి తనని పిలుచుకుని వస్తాను అని చెప్పి సీతతో చెప్తూ ఉంటే సరే పిన్ని అని చెప్పి సీత చెప్తుంది. ఇక రామ్ ఎందుకో కోపంగా గెస్టుల మధ్యలో నుంచి పక్కకు వెళ్తాడు. సీత బాధపడుతూ రామ్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక రామ్ వెనకే సీత కూడా వెళ్ళి రామ్ని వెనక నుంచి హగ్ చేసుకుంటుంది. ఎవరు అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. నేను ఇంత ధైర్యంగా హగ్ చేసుకునేది ఎవరు మామ, నేనే కదా అని చెప్పి సీత అంటుంది. వదులు సీత వదులు అని చెప్పి రామ్ సీతను గట్టిగా నెట్టేస్తాడు. ఏంటి మామ అలా అంటున్నావు అని చెప్పి సీత రామ్ని అడుగుతూ ఉంటే నాకు దూరంగా ఉండు సీత అని చెప్పి రామ్ అంటాడు. ఏంటి మామ నన్ను దూరంగా ఉండమంటున్నావు అని చెప్పి సీత రామ్ దగ్గరకు వెళ్తూ ఉంటే నా దగ్గరకు రావద్దు సీత అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.